గ్రూప్ టూ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ని కూడా వదిలిపెట్టలేదు జగన్ ఆయన గురించి డప్పా కొట్టుకున్నాడు ఆ సమ ఎగ్జామ్ లో ఏకంగా ఆడుదాం ఆంధ్ర జీవ క్రాంతి చేడోడు గురించి ప్రశ్నలు అడిగారు ఏ సభాముఖంగా జగన్ చెప్తున్నా ఆ ప్రశ్నలు కాదు మీరు అడగాల్సింది బాబాయిని లేపేసింది ఎవరు వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని సిపిఎస్ రద్దు చేయండి ఎవరు ముప్పై లక్షలు ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తానని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు అని మీరు ఆ ప్రశ్నలు రాస్తుంటే ఐదు లక్షల మంది పాపం నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు ఆ ఎగ్జామ్ ఎవరికైతే వచ్చారో వాళ్ళు సరైన సమాధానం చెప్పేవారని ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా జగన్ ఇంకా ఉంది అయిపోయింది అనుకున్నావా ఈ మధ్యన జగన్ ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐపీఎల్ టీం పెడతాడంట ఐపీఎల్ టీం అది చెప్పినప్పుడు నేను ఆలోచించాయి టీం పేరు ఏం పెడతాడు రా అనుకున్నాను కోడికత్తి వారియర్స్ కోడికత్తి అనే బ్రాండ్ కదా టవర్లు చూసారు విశాఖపట్నంలో కోడికత్తి టవర్స్ లాగా ఉన్నాయి రెండు కత్తులు నీట్ గా తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది కోడికత్తి టవర్స్ దాని తర్వాతే ఈ క్రికెట్ మ్యాచ్ లో ప్లేయర్స్ ఎవరు అని ఆలోచించా అప్పుడు నాకు అర్థమైంది సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి బాబాయ్ నేను పెట్టి కొట్టారు కదా అవినాష్ రెడ్డి బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ అంబటి ఏ అరగంట స్టార్ అర్థమైంది కదా అర్ధయింద రాజా అర్ధైందా రాజా మళ్ళీ గంట స్టార్ ఎవరు అవంతి ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్ అసలు ఈ మహానుభావుడిని మెచ్చుకోలే జిల్లా పరువే తీశాడు ఇక్కడనే కాదు దేశంలో మొత్తం తీశాడు నేను ఢిల్లీకి వెళ్తే వాళ్ళందరూ అడిగారు అరే మీ ఎంపీ ఒకటి ఉన్నాడు కదా సిప్పి తీసి అన్ని చూపిస్తాడు ఎవడత పేరు ఏంటో బా అడిగారు అందుకే ఆల్రౌండర్ అని పేరు పెట్టిన ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నాడండి రాజమండ్రిలో భర్త్ ఇంకా బూత్ల సార్ స్టార్ సన్నబియ సన్నాసి కోడాల నాని ఇంకా పింఛిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎంబా టీమ్ ఉందా ఎంత అద్భుతమైన టీమా అమ్మా ఈ జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి మీ కంపెనీ బులుగు బటన్ కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ తల్లి ఈ రంగు ఎర్ర బులుగు బటన్ నొక్కుతాడు అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది తల్లి నేను ఒప్పుకుంటున్నా